ధాన్యాలు ప్రధానమైన ఆహారంగా మనందరికీ పేరెంట్స్ తిని మనకు అలవాటు చేశారు. వరి ధాన్యాలు, చిరుధాన్యాలు, ఈ అన్ని ధాన్యాలని మనం అన్నముగా వండుకున్నాం, రవ్వగా చేసుకున్నాం, దాన్ని పిండిగా చేసుకున్నాం, ఇట్లా వాడుకుంటూ ఉంటాం. ఈ మధ్య పాలిష్ పట్టకుండా బ్రౌన్ రైస్, ముడి బియ్యం తింటాం కానీ మిలెట్స్ ఎక్కువగా తింటూ ఉన్నాం కదా. ఒక్కొక్కసారి అన్నం తింటుంటాం, ఒక్కొక్కసారి మిలెట్స్ కూడా తింటూ ఉంటాం. ఇట్లా రెండు రకాలుగా వాడుకున్నప్పుడు ఇటు వరి ధాన్యాలు అటు చిరుధాన్యాలలో స్థూల పోషకాలు యావరేజ్ను మనకి అన్నముగా, రవ్వగా, పిండిగా వాడుకున్నప్పుడు ఏది వాడినా యావరేజ్ ఎంత వస్తుంది వంద గ్రాములని మీకు తెలియటం కొరకు ఒక లెక్క చెప్తాను. వంద గ్రాములు వరి ధాన్యాలు, చిరుధాన్యాలు ఏవి తీసుకున్నా సగటున శక్తి మూడు వందల నలభై కిలో క్యాలరీలు. మీరు ఏ వెరైటీ వాడుకున్నా యావరేజ్ని మీకు లభించే శక్తి మూడు వందల నలభై కిలో క్యాలరీలు. రెండవది కార్బోహైడ్రేట్స్ తీసుకుంటే వంద గ్రాములు ఈ ధాన్యాలలో అరవై ఎనిమిది గ్రాములు యావరేజ్న కార్బోహైడ్రేట్స్ ఉంటాయి. అంటే మిలెట్స్లో కానీ బియ్యంలో యావరేజ్ తీసుకుంటే అరవై ఎనిమిది గ్రాములు. అంటే మీరు ఒకరోజు అవి ఒకరోజు ఇట్లా రకరకాలుగా వాడుతుంటారు కదా, అలాంటి వంద గ్రాములు వాడుకుంటే మీకు ఎంత వెళుతుంది కార్బ్స్ అని మాత్రం గుర్తుపెట్టుకోవాలి. వంద గ్రాములు ఈ ధాన్యాలలో ప్రోటీన్స్ యావరేజ్న నైన్ పాయింట్ సిక్స్ గ్రామ్స్ ఉంటాయి. అదే మీరు పాలిష్ పట్టి తిన్నారా ఇవన్నీ తవుడులోకి ఎయిటీ పర్సెంట్ అయినా వెళ్ళిపోతాయి. ముడి ధాన్యాలు తిన్నప్పుడు యావరేజ్న ప్రోటీన్ ఇట్లా నైన్ పాయింట్ సిక్స్ గ్రామ్స్ అందే అవకాశం ఉంది. ఫ్యాట్స్ టూ గ్రామ్స్ యావరేజ్న వీ ధాన్యాల ద్వారా అందే అవకాశం ఉంది. ఫైబర్ ఈ ధాన్యాల ద్వారా ఆరున్నర గ్రాములు పీచు పదార్థాలు వంద గ్రాములు మనం తిన్నప్పుడు లభించే అవకాశం ఉంటుందన్నమాట. మనం ప్రతిరోజు సహజంగా వాడే వరి ధాన్యాలు, చిరుధాన్యాల్లో రవ్వగా, పౌడర్గా, పిండిగా లేకపోతే ధాన్యాలుగా వండుకున్నప్పుడు ఈ స్థూల పోషకాలు ఈ నాలుగు మరియు శక్తి ఈ ధాన్యాలు ఇలా లభిస్తుంది యావరేజ్ అని మీకు అందించడం జరిగింది.